గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలచారుభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాశుల వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతూ ఉంది, వారు ఈ మాసంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి పనులు చేయాలి అనే విషయాలను చర్చించుకుంటూ, దాంతోపాటు మనకు ఈ యొక్క సెప్టెంబర్ మాసం విశేషమైనటువంటి కొన్ని పండుగల గురించి కూడా చెప్పుకుందాం. సెప్టెంబర్ మాసంలో ముఖ్యంగా మనకు సెప్టెంబర్ ఏడవ తేదీ భారతదేశంలో కనిపిస్తున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడు ఆదివారం రాత్రి ఏర్పడబోతూ ఉన్నది. తర్వాత ముఖ్యంగా సెప్టెంబర్ ఆరవ తేదీ మనకు భాద్రపద శుక్ల చతుర్దశి, మరి వినాయక నిమజ్జన ఉత్సవ కార్యక్రమం కూడా కనబడుతూ ఉంది. అదేవిధంగా మహాలయ పక్ష ఆరంభం కూడా భాద్రపద మాసంలోనే ప్రారంభం అవుతూ ఉంది. విశ్వకర్మ జయంతి ఈ మాసంలోనే ఉంటూ ఉంటుంది. ఇవన్నీ చూస్తున్నప్పుడు భాద్రపద మాసంలో ఎక్కువ శాతం మనకు మరి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని గమనించినప్పుడు మొట్టమొదటి మనకు రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి జాతకులను గమనించినప్పుడు వీరికి సెప్టెంబర్ మాసంలో సూర్యుడు ఐదు ఆరో స్థానంలో కనిపిస్తూ ఉన్నాడు. మరి ఈ యొక్క సూర్యుని యొక్క స్థానాలను బట్టి చూసినప్పుడు మనకు వీరికి పదిహేను రోజులు సూర్యుడు అనుకూలంగా, పదిహేను రోజులు మధ్యమంగా కనబడుతూ ఉన్నాడు. తర్వాత అదేవిధంగా మరి కుజగ్రహాన్ని గమనించినప్పుడు వీరికి మేషరాశి వారికి కుజుడు ఆరవ స్థానంలో, ఏడవ స్థానంలో ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో కనబడుతూ ఉన్నాడు. యా దేవీ సర్వభూతేషు శాంతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో పన్నెండు రాశులలో ధనుస్సు రాశి వారికి సెప్టెంబర్ మాసం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ సెప్టెంబర్ మాసంలో గ్రహ సంచారాన్ని చూసినప్పుడు ధనుస్సు రాశి వారికి మరి సూర్యుడు తొమ్మిది పది స్థానాలలో చాలా మధ్యమమైనటువంటి ఫలితాలతోటి ఈ సెప్టెంబర్ మాసం అనుకూలంగా ఉంటూ ఉంటాడు. తర్వాత కుజగ్రహాన్ని చూసినప్పుడు పది పదకొండు స్థానాలలో కుజగ్రహం అంటే పదిహేను రోజులు చాలా అనుకూలంగా ఉంటూ ఉంటుంది ధనుసు రాశి వారికి. గత కొంతకాలంగా ఉన్నటువంటి బిజినెస్లు కావచ్చు, లేదా ఇంకా ఏదైనా రుణాల విషయాలు కావచ్చు, అటువంటివన్నీ కూడా చెల్లించే అవకాశాలు మీకు కనబడుతూ ఉన్నాయి. తర్వాత ముఖ్యంగా బుధగ్రహాన్ని చూసినప్పుడు ధనుస్సు రాశి వారికి పదకొండు, అదేవిధంగా మరి తొమ్మిదవ స్థానాలలో బుధగ్రహం కనబడుతూ ఉన్నాడు. ఈ బుధుడు కూడా కొంతవరకు అనుకూలంగానే కనబడుతూ ఉన్నాడు. గురుగ్రహాన్ని చూసినప్పుడు ధనుస్సు రాశి వారికి సప్తమంలో గురువు చాలా అనుకూలంగా ఉన్నాడు. కొత్త వ్యాపారాలు చేయడానికి, పెట్టుబడులు పెట్టడానికి, రియల్ ఎస్టేట్ చేయడానికి, కళారంగంలో ఉన్నటువంటి వారికి ప్రోత్సాహక బహుమతులు, తర్వాత ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి ఇంక్రిమెంట్స్ అనేవి కూడా లభించే అవకాశాలు, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి వారు అనుకున్నటువంటి పదవులు కూడా వచ్చే అవకాశం ఈ యొక్క కనబడుతుంది. మరి వీరికి ఈ ధనుస్సు రాశి వారికి, తర్వాత ధనుస్సు రాశి వారికి రాహు కేతువులను గమనించినప్పుడు రాహు మూడో స్థానంలో, కేతువు తొమ్మిదవ స్థానంలో కనబడుతూ ఉన్నాడు. కాబట్టి కొంతవరకు రాహు యొక్క స్థానం బాగానే ఉంది, కానీ కేతువు యొక్క స్థానం కొంతవరకు అనుకూలంగా లేదు. కాబట్టి కొంతవరకు వీరు సమాజంలో చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, మాట కరుకుదనం అనేది తగ్గించుకోవాలి, అందరితో కలిసిమెలిసి ఉండడం అనేది శ్రేయస్కరం. ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి సెప్టెంబర్ మాసం చాలా అనుకూలంగా కనబడుతూ ఉంది. ముఖ్యంగా ఈ మాసంలో శుక్రుడు చాలా యోగిస్తూ ఉన్నాడు కాబట్టి మరి మీకు అష్టమంలో శుక్రుడు మంచి సౌఖ్యాన్ని, ఆర్థికమైనటువంటి అనుకూలతను, తలపెట్టినటువంటి కార్యక్రమాలకు ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉంటూ ఉంటాయి. తర్వాత పట్టుదలతోటి పనులు చేస్తూ ఉంటారు మీరు. మీ ప్రజ్ఞా శక్తి అనేది మీకు ఇప్పుడు ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి ధనుస్సు రాశి జాతకులకు ప్రతిభకు తగ్గట్టు గుర్తింపు లభిస్తూ ఉంటుంది. వీరికి ఈ యొక్క సెప్టెంబర్ ఏడవ తేదీ సంభవిస్తున్నటువంటి చంద్రగ్రహణం కూడా చాలా అనుకూలమైనటువంటి వాతావరణం. గత కొంతకాలంగా ఉన్నటువంటి మానసిక పరమైనటువంటి ఒత్తిళ్లు కూడా దూరం అయిపోయి తీర్థయాత్రలు చేయడం, శుభవార్త శ్రవణం అనేది మీకు అనుకూలంగా కనబడుతూ ఉంది. మరి మీరు ముఖ్యంగా మహాలక్ష్మి యొక్క ఆరాధన చెయ్యండి, ఇంకా మీకు అనుకూలంగా ఉంటుంది. ఓం స్వస్తి. సింహరాశి జాతకులకు ముఖ్యంగా అష్టమ స్థానంలో శనిగ్రహ సంచారం కొంతవరకు ఆలోచించవలసినటువంటి విషయం. రాత్రిపూట ప్రయాణాలు కొంతవరకు ఇబ్బందిగా ఉంటాయి. మరి కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి తమ చుట్టూ ఉన్నటువంటి వారే మీ పైన లేనిపోయినటువంటి మరి ఒక రకమైనటువంటి ద్వేషాన్ని పెంచుకునే అవకాశం కనబడుతూ ఉంది. కాబట్టి అష్టమ స్థానంలో ఉన్నటువంటి శనిగ్రహం యొక్క ఆరాధన కూడా వీళ్ళు చేయాలి. ముఖ్యంగా ఆంజనేయ స్వామికి మంగళవారం కానీ శనివారం కానీ విశేషమైనటువంటి పూజలు చేస్తూ శనిగ్రహం యొక్క బాధ నుండి తప్పించుకోవాలి. ఆకస్మికమైనటువంటి ప్రమాదాలు కూడా ఏర్పడే అవకాశం ఉంది. అవి వాహన ప్రమాదాల రూపంలో కనబడుతున్నాయి. కాబట్టి సింహరాశి జాతకులు చాలా జాగ్రత్తగా భగవంతుని యొక్క ఆరాధన చేస్తూ ఈ సెప్టెంబర్ మాసాన్ని గడపవలసిందిగా మరి మనకు సూచిస్తూ ఉన్నాం. ఓం తత్సత్.